అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారము. నా పేరు సన్ముఖ్ మాధవరావు, గ్రామం బస్వాపూర్, మండలం జుక్కల్, కామారెడ్డి నివాసిని, తెలంగాణ. ఈ రోజుల్లో చికిత్సా రంగంలో ఏదైతే రైతు ఉన్నారో, రోడ్డు మీద తిరిగే వాళ్ళకి కానీ, కారులో, సైకిల్ మోటార్ పైన తిరిగే వాళ్ళకు పాము కాటు ఇవ్వదు, తేలు కాటు వేయదు. దీంట్లో మేము ఇంగిలికేమంటాము, కొందరు వండర్గబ్బ అంటారు ఆంధ్రలో. కాబట్టి వీటన్నిటిని నివారించే మెడిసిన్ మా ద్వారా కూడా తీసుకోవచ్చు, లేదంటే హోమియోపతిక్ ద్వారా తీసుకోవచ్చు. కానీ దీని యొక్క విశ్లేషణ చాలా అవసరం ఉన్నది. చాలా గ్రామాల్లో మంత్రాలు వేస్తారు, చెట్టు కషాయంది ఏదో రసం పోస్తారు, తగ్గుతుంది, ఇది వాస్తవమే. కానీ 540 రకాల పాములు ఉన్నాయి. దాంట్లో 10 పాములకే మనిషి చస్తాడు, మిగతా పాములకు చావడు. కాబట్టి వారి మంత్రము, వారి కషాయము, చెట్ల రసము, వారి పద్ధతులు అక్కడ నడుస్తాయి. కానీ మిగతా 10 ఏదైతే 10 పాములున్న విషం, ఆ విషం ఉన్న పాములకు పాము కాటుకు పాము విషయమే కావాలా. ఎలోపతిలు కూడా అదే చేస్తారు. పాము కరిచిందంటే తెచ్చినావా పాము అంటారు. ఆయన కరిచిన ఆత్రంలో ఉంటానో చచ్చిపోతాను దెంకొస్తాడు పరిగెత్తుకొని. ఆ పాము ఎక్కడ పడతాడు, ఆ పాము దొరుకుతుంది ఎక్కడ, చంపుతాడు ఎక్కడ. ఒకవేళ ఆ పాము తెచ్చినారనుకోండి, ఎలోపతిలో ఈజీగా అవుతుంది, ఖర్చు లేనిది లేదు, కొద్దిగా తక్కువ ఖర్చు వస్తుంది. అదే ఒకవేళ ఏం తేలేదు, ఆయన ఆ పాము మందు ఇవ్వడం, ఆ పాము విషము, ఈ పాము విషము, ఈ పాము విషము వేయడం వలన ఖర్చులు పెరుగుతాయి. ఆయన స్పష్టంగా ఈ పాము కరిచిందని తెలియదు. మరి ఎట్లా చేయాలి మాధవరావు? ఒకటి పాము మందు ఉంది, పాము విషము నాజా, కాబట్టి ఇది చాలా వరకు మంచి పని చేస్తుంది. మీరు ఈ మందు ఉంచుకునండి, నా దగ్గరకు కూడా పంపితే నేను కూడా మీకు పంపిణీ చేస్తాను. చాలా గ్రామాలకు పంపిణీ చేసిన. ఇక తేలు గరిచింది అనుకోండి, తేలు గరిస్తే ఉత్తరణి ఆకు నమిలి తినేయండి, తగ్గిపోతుంది. లేదా తంగెడాకు నమిలి తినబెట్టండి, తగ్గిపోతుంది. ఒకవేళ తేలు కరవలేదు, వండరగబ్బన ఇనుప తేలు అంటారు కొందరు, ఇనుప తేలు అంటారు, మేమేమో ఇంగిలికేమంటాం, వండరగబ్బ అంటారు. ఈ దీనికైతే కంపల్సరీ నాజా 200 ఇవ్వాల్సిందే. కానీ మనకు తెలియాలి ఎట్లా అనేది నాకు ఒకసారి ఫోన్ చేస్తే నేను పాంప్లెంట్ మందులు పంపిస్తాను. ఇట్లా మనకు సరళంగా ఈ పాము మందులు నాజా అనే పేరుతో దొరుకుతున్నాయి. వాటి నుంచి కూడా మనం చికిత్స చేసుకోవచ్చు. ఇంకొకటి, రైతుకు ఏం చేస్తున్నారు ఈ రోజుల్లో, పురుగు మందు తాగుతున్నారు. ఒకవేళ ఎవరైనా పురుగు మందు తాగినారు అనుకోండి, ఒకటి మెడిసిన్ ఉన్నది హోమియోపతిక్లో ఆర్సనిక్ ఆల్బమ్ 200. ఆర్సనిక్ ఆల్బమ్ 200 10 నిమిషాలకు 2 చుక్కలు, 10 నిమిషాలకు 2 చుక్కలు, 10 నిమిషాలకు 2 చుక్కలు నాలుక మీద ఇవ్వండి. హాస్పిటల్ పోయే పని కూడా లేదు. ఆ పురుగు మందు విరుగుడు కూడా విరిగిపోతుంది. కాబట్టి ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ కూడా ఇంట్లో ఉంచండి, ఎందుకంటే ఇది చాలా పెద్ద మెడిసిన్. ఆవులు, బర్రెలు ఇంకేమైనా ఏవైతే ప్రసవిస్తాయి కదా, డెలివరీ అవుతుంది. డెలివరీ అయిన తర్వాత అది పై పొర ఏదైతే మాంసం ఉంటుంది అది బయటికి పడదు ఒక్కొక్కరికి ఒక్కొక్క దానికి. ఇది మహిళలకు కూడా అవుతుంది, వారికి కూడా అవుతుంది. అటువంటప్పుడు కూడా ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ 200 పశువులకైతే 10-10 చుక్కలు నీళ్ళలో వేసి అరగంటకు ఒకసారి, అరగంటకు ఒకసారి, 3 సార్లు వేయండి, ఆ మాంసం బయటకు వస్తుంది. ఇక మహిళలకు కూడా 2 చుక్కలు ఒకవేళ బయటికి రాకపోతే మాంసం ఇవ్వండి, అది కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ అంతేకాదు, మల విసర్జన ఎవరికైనా అవుతుంది, అతిసార వ్యాధి, వామిటింగ్స్, సండాస్, గంటకు 2 చుక్కలు, గంటకు 2 చుక్కలు, గంటకు 2 చుక్కలు, లేకుంటే అరగంటకు 2 చుక్కలు, అరగంటకు 2 చుక్కలు, అరగంటకు 2 చుక్కలు నాలుక మీద ఇవ్వండి, అతిసార వ్యాధి కూడా తగ్గిపోతుంది. ఈ అతిసార వ్యాధి దీనికే కాకుండా ఇంకొక మెడిసిన్ ఉన్నది, నక్స్ వోమికా 200. ఈ నక్స్ వోమికా 200 కూడా అరగంటకు గంటకు ఒకసారి 2-2 చుక్కలు 3 సార్లు నాలుక మీద ఇవ్వండి, హాస్పిటల్ పోయే పని లేదు. దీంట్లో అతిసార వ్యాధి అంటే వాంతులు, వీరేచనలు. ఈ వాంతులకు అచ్చం వాంతులైనా తగ్గిపోతుంది, వీరేచనలు కూడా తగ్గిపోతుంది. ఇంకా ఇదే దాంట్లో ఇంకొక విషయం ఏంటంటే చీమునెత్తురు కూడా వీరేచనలు అవుతుంటాయి, సండాస్. ఇది చాలా ప్రమాదం, తొందరగా తగ్గదు. అయితే ఒకటి మెడిసిన్ ఉంది హోమియోపతిక్లో, ఎలోస్ 200. ఎలోస్ 200 ఉదయము మధ్యాహ్నము లేదా 2 గంటలకు ఒకసారి 2-2 చుక్కలు ఇవ్వండి. ఎలోస్ 200 అది ఏదైతే బాధ ఉన్నది బాధ వెళ్ళిపోతుంది, చీమునెత్తురు కూడా బయలుకు బంద్ అవుతుంది. ఒకవేళ ఎలోస్ 200 నుంచి తగ్గలేదు, 2 రోజులు చూసిన తర్వాత మూడవ రోజు ఎలోస్ 1000 అది కూడా 2 గంటలక ఉదయం మధ్యాహ్నం రాత్రికి 2-2 చుక్కలు 3 సార్లు ఇవ్వండి. ఈ చీమునెత్తురు బయలు కూడా తగ్గిపోతుంది, లేకుంటే చాలా ప్రమాదమైనది. మళ్ళా ఇవి కాకుండా మాధవరావు అంటే అందరింట్లో జీలకర్ర ఉంటుంది. వంట రూమ్ చాలా పెద్ద హాస్పిటల్. ఆ వంట రూమ్లో జీలకర్ర ఒక చాయ్ చెంచా ఒక గిలాస్ గోరువెచ్చటి నీళ్ళల్లో వేసి సగం గ్లాస్ అయ్యేంత వరకు మరిగించండి. సగం గ్లాస్ అయిన తర్వాత కింద దించి రూమ్ టెంపరేచర్ నార్మల్ చల్లగా అయిన తర్వాత వడపోయండి. వడపోసి దానికి 3 భాగాలు చేయండి. అది 300 గ్రాములు ఉంటుంది, 150 అవుతుంది మరిగించినాక. ఆ 150 అయిన తర్వాత 50 ml, 50 ml, 50 ml 2 గంటలతో తేడాతో 3 సార్లు దాపండి. ఆ మధ్యలో మధ్యలో ఆ ఉడికిన జీలకర్ర తినిపియండి. ఇదే ఒకవేళ చిన్నపిల్లలకి అయింది అనుకోండి, గంటకు ఒక చాయ్ చెంచా, 2 చాయ్ చెంచాలు, గంటకు ఒక చాయ్ చెంచా, 2 చాయ్ చెంచాలు, గంటకు ఒక చాయ్ చెంచా పొద్దుంతా దాపండి, లేకుంటే తెల్లారే వరకు దాపండి. ఇది చికిత్స. ఇక దీంట్లోనే పిల్లలకు బ్రంకిన్ అస్తమా అంటారు, కడుపులో అంటాం మేము మా ఊర్లో. ఇదే ఎకోనైట్ 200 కొన్ని నీళ్ళ లేసి 2 చుక్కల మందేసి ఒక ఆ నీళ్లు 2-3 సార్లు గంటకు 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 తాపండి. ఈ బ్రాంకిన్ అస్తమ పిల్లలు కడుపులది ఆయాసం అనేది ఏదైతే ఉన్నది తగ్గిపోతుంది. ఇంతకుముందు ఏదైతే నేను చెప్పిన ఎకోనైట్ 200, ఎకోనైట్ 200 కూడా ఎప్పటికీ ఇంట్లో ఉంచుకునండి. ఆర్సనిక్ ఆల్బమ్ 200 ఇంట్లో ఉంచుకునండి. ఇది చాలా గొప్ప మెడిసిన్స్. మనకు తగ్గుతున్నదైతే మన పైసలు తగ్గుతాయి, ఆరోగ్యానికి ఏ దాంట్లో కూడా హాని లేదు. హాని లేకుండా చూసుకునే పని మనదున్నది. నేను ఇంతకుముందు చెప్పిన ప్రతి వ్యక్తి 80% అంటే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్కి 50-60 మార్కులు వస్తే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అంటాం, కానీ 80% మెరిట్. కాబట్టి దయచేసి ఇవన్నీ ఉంచుకునండి. ఈ జీలకర్ర నుంచి కూడా ఫార్ములా ఒకసారి తయారు చేసి చూడండి. ఒకవేళ చిన్న పిల్లాడు ఉంటాడు, పాలు తాగుతాడు 6 నెలల సంవత్సరం, అటువంటిప్పుడు ఎట్లా చేయాలి మాధవరావు అంటే ఆ పాలిచ్చే తల్లికి ఈ జీలకర్ర నీళ్ళు తాపండి. ఆ పిల్లగాన్ని కూడా కొద్దిగా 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 ఆ జీలకర్ర నీళ్ళు ఉడకబెట్టిన తాపండి, వారికి కూడా విరేచనలు తగ్గిపోతాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.